హాయ్ ఎవ్రీవన్, ప్రతి జిల్లాలో ఉన్నటువంటి navodaya స్కూల్స్ లో 9వ తరగతి ప్రవేశానికి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయ్యింది. సో ఈ వీడియోలో మనం ఏం చేద్దామంటే ఈ నోటిఫికేషన్ గురించి డిస్కస్ చేసుకుందాం. అలాగే ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఎవరెవరు అర్హులంటే, సో ఎట్ ప్రెసెంట్ ఈ అకాడమిక్ ఇయర్ లో అంటే 2025-2026 ఈ విద్యా సంవత్సరంలో ఎవరైతే 8th class చదువుతూ ఉన్నారో, ఎవరైతే 8th class running లో ఉన్నారో వాళ్ళు మాత్రమే అర్హులు అవుతారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ సంవత్సరం అంటే ఏంటి, ఎట్ ప్రెసెంట్ ఎవరైతే 8th class running లో ఉన్నారో వాళ్ళు మాత్రమే ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అర్హులు అవుతారు. అలాగే ఎవరైతే 8th class complete చేసి ఇప్పుడు 9th class running లో ఉన్నారో వాళ్ళు ఎవరు కూడా మనకి ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అర్హులైతే కారు. సో నేను మళ్ళీ రిపీట్ చేస్తాను, ఈ navodaya 9వ తరగతికి మనం ఆన్లైన్ లో అప్లై చేసుకోవాలంటే మన పిల్లలు ఈ సంవత్సరం ఈ అకాడమిక్ ఇయర్ లో 8th class running లో మాత్రమే ఉండాలి. సో ఈ సంవత్సరం ఎవరైతే 8th class running లో ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ navodaya 9వ తరగతి నోటిఫికేషన్ కి ఆన్లైన్ లో అప్లై చేసుకోవడానికి అర్హులైతే అవుతారు. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే మనకి navodaya 9వ తరగతి నోటిఫికేషన్ ఏదైతే రిలీజ్ అయిందో ఆ నోటిఫికేషన్ గురించి ఒక్కొక్క పాయింట్ క్లియర్ గా మాట్లాడుకుందాం. చూడండి ఒకసారి. సో ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఇది navodaya స్కూల్స్ నుండి 9వ తరగతి ప్రవేశానికి రిలీజ్ అయిన నోటిఫికేషన్. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ నోటిఫికేషన్ ఏవైతే ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయో ఆ ఇంపార్టెంట్ పాయింట్స్ గురించి మాట్లాడదాం. సో ఫస్ట్ పాయింట్ ఏంటి, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు. ఈ అకాడమిక్ ఇయర్ ఈ సంవత్సరం ఎవరైతే 8th class running లో ఉన్నారో వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. 8th class complete అయిన వాళ్ళు, 9th class running లో ఉన్న వాళ్ళు, వీళ్ళెవరూ కూడా ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అర్హులైతే కాదు. ఫస్ట్ పాయింట్ అర్థమైంది కదా. నెక్స్ట్ పాయింట్ ఎక్కువ చూడండి, last date of registration. So మీలో ఎవరైనా, మీ పిల్లల్లో ఎవరైనా సరే 8th class running వాళ్ళు ఉంటే మీరు ఏం చేయాలంటే navodaya 9th class apply చేయాలంటే మాత్రం ఆన్లైన్ లో మాత్రం అప్లై చేయాలి. అలాగే ఆన్లైన్ లో అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చి లాస్ట్ డేట్ ఆఫ్ రిజిస్ట్రేషన్ అంటే ఆన్లైన్ లో అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ చివరి తేదీ వచ్చి మనకి 23/9/2025, అంటే సెప్టెంబర్ 23 అనేది మనకి ఆన్లైన్ లో అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్. సో మీలో ఎవరైనా సరే మీ పిల్లలకు సంబంధించి navodaya స్కూల్స్ 9వ తరగతికి అప్లై చేయాలంటే మాత్రం ఈ డేట్ గుర్తుపెట్టుకోండి, 23/9/2025. సో మీరు ఒకవేళ అప్లై చేయాలనుకుంటే మాత్రం ఈ డేట్ కన్నా బిఫోర్ మీరు అప్లై చేయండి. Clear. Next date of selection test అంటే మీరు అప్లై చేసిన తర్వాత మీ పిల్లలు ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయవలసి ఉంటుంది. సో ఆ ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది మీకు ఏ రోజు జరగబోతుంది అంటే ఇదిగోండి ఫిబ్రవరి 7, 2026. సో ఈ డేట్ కూడా గుర్తుపెట్టుకోండి. మనం అప్లై చేసేసిన తర్వాత వాళ్ళు మనకి ఏమి సీట్లు ఇవ్వరు. అప్లై చేసిన తర్వాత మళ్ళీ మనం అందరం ఏం చేయాలి, ఒక రిటర్న్ ఎగ్జామ్ రాయవలసి ఉంటుంది. ఆ రిటర్న్ ఎగ్జామ్ లో ఎవరికైతే మెరిట్ లో మార్క్స్ వస్తాయో వాళ్ళకు మాత్రమే navodaya స్కూల్స్ లో 9వ క్లాస్ లో మనకి సీట్ వస్తుంది. సో మనకి రిటర్న్ ఎగ్జామ్ ఎప్పుడు జరగబోతుందంటే ఫిబ్రవరి 7, 2020. Clear. Next point, only key points మాత్రమే మాట్లాడుతున్నాం. నెక్స్ట్ పాయింట్ ఏంటి, ఇదిగోండి, venue and date of selection test అంటే రిటన్ ఎగ్జామ్ అనేది ఏ రోజు జరగబోతుంది, ఎక్కడ జరగబోతుంది. ఇదిగోండి, selection test for admission to class 9th will be conducted Saturday. So written exam అనేది మనకి శనివారం రోజు జరుగుతుంది. ఆ శనివారం కూడా ఎప్పుడు పడింది మనకి? ఫిబ్రవరి 7, 2027. ఇక్కడ కూడా అదే పాయింట్ చెప్పారు చూడండి, అంటే స్టార్టింగ్ లో మనకి అదే మెన్షన్ చేసేది. ఇదిగోండి, ఫిబ్రవరి 7, 2027. సో కింద కూడా మనకి అదే పాయింట్ చెప్తున్నారు. ఈ పాయింట్ అర్థమైంది కదా. Okay, next point, eligibility to apply అంటే మనకి navodaya 9వ తరగతి నోటిఫికేషన్ పడింది కదా. ఈ 9వ తరగతి నోటిఫికేషన్ మనం ఒకవేళ ఆన్లైన్ లో అప్లై చేయాలంటే మన పిల్లలకు ఉండవలసిన ఎలిజిబిలిటీ ఏంటి, అర్హత ఏంటి? First point, who are eligible, who is eligible, ఎవరు ఎలిజిబుల్ అవుతారు? Only those candidates who are bonafide residents of the district concerned where wish to apply and should have resident of the same district. Yes, first point and first condition ఏంటంటే మీ పిల్లలు 8th class అనేది ఏ డిస్ట్రిక్ట్ లో అయితే చదువుతున్నారో వాళ్ళ యొక్క రెసిడెంట్ కూడా, అంటే వాళ్ళు కూడా అక్కడ నివాసులు అయ్యి ఉండాలి. నేను మళ్ళీ రిపీట్ చేస్తాను. ఈ 9th class కి మనం అప్లై చేయాలంటే మన దగ్గర కొన్ని కండిషన్స్ ఉండాలి. ఆ కండిషన్స్ మనం ఏం చేయాలి, ఫుల్ఫిల్ చేయాలి. సో ఆ క్రైటీరియా ఏంటంటే ఫస్ట్ పాయింట్, మీ పిల్లలు 8th class ఏ డిస్ట్రిక్ట్ లో అయితే చదువుతున్నారో, ఏ జిల్లాలో చదువుతున్నారో మీరు కూడా నివాసం అనేది అక్కడే ఉండి ఉండాలి. Clear? Second point, only those candidates who are bona fide residents and studying class 8th during the academic session 2025 in the government recognized schools district where the, అంటే సెకండ్ పాయింట్ కూడా ఆల్మోస్ట్ ఫస్ట్ పాయింట్ లా చెప్తారు. సెకండ్ పాయింట్ కూడా ఏం చెప్తారంటే మీ పిల్లలు ఏ జిల్లాలో అయితే 8th class చదువుతున్నారో సో ఆ జిల్లాలోనే మీ యొక్క ఆధార్ కార్డు, రెసిడెన్స్ ప్రూఫ్ ప్రతిదీ కూడా ఉండాలి. అలాగే అయితేనే navodaya 9th class apply చేసుకునే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ వేరే వేరే జిల్లా, అంటే చదువు అనేది ఒక జిల్లా అయ్యి ఉండి మీ యొక్క ఆధార్ కార్డు, అడ్రస్ ప్రూఫ్ అనేది వేరే జిల్లాలో అయితే మాత్రం మీరు మీ పిల్లలకు సంబంధించి navodaya 9th class apply చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉండదు. ఓన్లీ వన్ డిస్ట్రిక్ట్ లో, ఒక డిస్ట్రిక్ట్ లో మాత్రమే వాళ్ళ యొక్క స్టడీ ఉండాలి. మీ యొక్క ఆధార్ అడ్రస్, వేరే ప్రూఫ్ అన్ని కూడా అక్కడే ఉండాలి, ఆ డిస్ట్రిక్ట్ లో మాత్రమే ఉండాలి. అలాగే అయితే అప్లై చేసుకోవచ్చు. Next point, district of residence and district of class 8th study should be the same in respect of candidates who desire to apply. So తర్వాత పాయింట్ ఏం చెప్తున్నారంటే, సో చెప్పిన పాయింట్ మూడు సార్లు చెప్తున్నారు. ఏమని? మీ పిల్లలు చదివి 8th class యొక్క డిస్ట్రిక్ట్, అలాగే వాళ్ళు ఏదైతే నివాసం ఉంటున్నారో, రెసిడెన్స్ ఉంటున్నారో అదంతా కూడా ఒకే డిస్ట్రిక్ట్ లో ఉండాలని చెప్తున్నారు. Next, date of birth candidate must be between, అంటే మీరు ఒకవేళ మీ పిల్లలకు అప్లై చేయాలంటే మీ పిల్లలకు సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇక్కడ చూడండి, May 1, 2011 and 31 July 2013, ఈ రెండు డేట్స్ మధ్యలో మాత్రమే ఉండాలి. ఇక్కడ మీకు 2 డేట్స్ కనబడుతున్నాయి కదా, May 1, 2011 and July 31, 2013. మీ యొక్క పిల్లల యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది ఈ రెండు డేట్స్ మధ్యలో ఉండాలి. లేదు అంటే ఎగ్జాక్ట్ గా May 1, 2011 ఉన్నా పర్వాలేదు, లేదు అంటే July 31, 2013 ఉన్నా పర్లేదు. ఓన్లీ ఈ డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. సో మళ్ళీ ఒకసారి రెండు పాయింట్స్ చెప్తాను, జాగ్రత్త. సో 9th class apply చేయాలంటే ఫస్ట్ పాయింట్ ఏంటి, సో మీ పిల్లలు 8th class ఎక్కడైతే ఏ జిల్లాలో అయితే చదువుతున్నారో వాళ్ళ యొక్క అడ్రస్ ప్రూఫ్, ఆధార్ ప్రూఫ్ కూడా అదే జిల్లాలో ఉండాలి. అలాగైతేనే అప్లై చేసుకోవాలి. అదే కాకుండా ఇంకేం క్రైటీరియా ఉండాలంటే డేట్ ఆఫ్ బర్త్. సో ఇక్కడ మీకు 2 డేట్ ఆఫ్ బర్త్ కనబడుతున్నాయి కదా, మీ పిల్లలకు సంబంధించి డేట్ ఆఫ్ బర్త్ అనేది ఈ రెండు డేట్స్ మధ్యలో మాత్రమే ఉండాలి. అలా కాకుండా ఎగ్జాక్ట్ గా ఏ డేట్ ఉన్నా సరే ఎలిజిబిలిటీ ఉంటుంది. లేదు అంటే July 31, 2013 ఉన్నా సరే మీ పిల్లలు ఎలిజిబుల్ అవుతారు. Next point, how to apply for admission class 9th Jawahar Navodaya. మీ పిల్లలు navodaya 9th class కి అప్లై చేయాలంటే ఇదిగోండి ఆన్లైన్ లో మాత్రం అప్లై చేయాలి. అలాగే ఆన్లైన్ లో అప్లై చేయాలంటే మనకి వెబ్సైట్ కావాలి కదా, ఆ వెబ్సైట్ ఏంటంటే ఇదిగోండి www.navodaya.gov.in. So ఈ వెబ్సైట్ కి వెళ్ళి మీ పిల్లలకు సంబంధించి నవోదయ అప్లికేషన్ అనేది ఆన్లైన్ లో ఫిల్ చేయాలి. Next last date to apply for class 9. So already ఇందాక చెప్పారు కదా, ఒకవేళ మీరు ఆన్లైన్ అప్లై చేయాలంటే ఆన్లైన్ లో అప్లై చేసుకోవడానికి చివరి తేదీ లాస్ట్ డేట్ వచ్చి మనకి September 23, 2025. So ఈ డేట్ కూడా బిఫోర్ అప్లై చేయండి, ఎందుకంటే మీరు లాస్ట్ లో అప్లై చేద్దాం అనుకుంటా మాత్రం వెబ్సైట్ సర్వర్ అయితే పని చేయదు. సో స్టార్టింగ్ లోనే అప్లై చేసేయండి. Next the following documents in short form. So తర్వాత పాయింట్ ఏం చెప్తున్నారంటే మనం ఆన్లైన్ లో అప్లై చేయాలని చెప్పుకుంటున్నాం కదా, అలాగే ఆన్లైన్ లో అప్లై చేసేటప్పుడు మనం కొన్ని డాక్యుమెంట్స్ అనేవి ఆన్లైన్ లో అప్లోడ్ చేయవలసి ఉంటుంది. కొన్ని డాక్యుమెంట్స్, సో ఆ డాక్యుమెంట్స్ ఏంటంటే ఫస్ట్ స్టూడెంట్ యొక్క passport size photograph, next signature of parent, parent కి సంబంధించిన సిగ్నేచర్ ఒక వైట్ పేపర్ మీద బ్లాక్ ఇంక్ కలర్ పెన్ తో సిగ్నేచర్ పెట్టాలి. మీ డౌట్ నాకు అర్థమైంది సార్, ఫాదర్ సిగ్నేచర్ కావాలా మదర్ సిగ్నేచర్ కావాలా, ఎవరిదైనా పర్వాలేదు, బట్ మోస్ట్లీ ఫాదర్ అయితే better. Next signature of the candidate, student కి సంబంధించి సిగ్నేచర్ కావాలి. సో ఈ త్రీ కూడా మీరు రెడీ చేసుకొని మాత్రమే ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేయండి. ఈ త్రీ డాక్యుమెంట్స్ కూడా మనకి జేపీజీ ఫార్మేట్ లో కావాలి. అలాగే ఈ త్రీ డాక్యుమెంట్స్ సంబంధించి సైజ్ కూడా చెప్పారు. ఆ సైజ్ ఏంటంటే 10 KB నుంచి 100 KB మధ్యలో మాత్రమే ఉండాలి. Next point, basic details of candidate like state, district, residence and study, Aadhaar number, study details of class 8th, APAAR, pen, address. So మనం ఆన్లైన్ అప్లై చేసినప్పుడు స్టేట్, మీ పిల్లలు ఏ స్టేట్ లో చదువుతున్నారు స్టేట్ అనేది ఎంటర్ చేయాలి, డిస్ట్రిక్ట్ ఎంటర్ చేయాలి, రెసిడెన్స్ ఎక్కడ, స్టడీ ఎక్కడ ఎంటర్ చేయాలి, ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి, స్టడీ 8th class ఏ జిల్లాలో చదువుతున్నారు, ఏ బ్లాక్ లో చదువుతున్నారు, స్కూల్ పేరెంట్, ఇలాంటి డీటెయిల్స్ అన్ని కూడా మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. Next APAAR ID and pen. Sir APAAR ID pen అంటే ఏంటి సార్? ఎక్కువ ఉంటాయి సార్. మీ పిల్లలు ఏ స్కూల్లో అయితే చదువుతున్నారో ఆ స్కూల్లో మీకు అపార్ ఐడి అండ్ పెన్ ఉంటుంది. సో ఆ స్కూల్కి వెళ్ళి ఈ రెండు డీటెయిల్స్ కూడా మీరు ఏం చేయొచ్చు, పొందొచ్చు. Next online platform is open source and free of cost. మీరు మీ పిల్లలకు సంబంధించి అప్లికేషన్ ఆన్లైన్ లో పెట్టేటప్పుడు ఒక్క రూపాయి కూడా ఫీజు అనేది మీరు చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. It's a free of cost. Next point, the correction window. Yes, next point ఏం చెప్తున్నారంటే కరెక్షన్ విండో కూడా మనకి అవైలబుల్ గా ఉంటుంది. సార్ కరెక్షన్ విండో అంటే ఏంటి సార్? ఏమి లేదండి, మనం అప్లికేషన్ ఫిల్ చేస్తున్నప్పుడు మనకు తెలిసి గానీ తెలియక కానీ ఏవైనా చిన్న చిన్న స్పెల్లింగ్ మిస్టేక్స్ కానీ ఏవైనా మిస్టేక్స్ మనం ఒకవేళ ఎంటర్ చేస్తే తర్వాత మనం సబ్మిట్ కొట్టేస్తే మనం ఏం చేస్తే సబ్మిట్ కొట్టేసిన తర్వాత మళ్ళీ మనం ఏం చేయాలి, అవి మాడిఫై చేసుకోలేం కదా. బట్ వాళ్ళు ఏమంటున్నారు, మేము కరెక్షన్ విండో ఒక ఆప్షన్ ఇస్తాము, ఆ ఆప్షన్ ఉపయోగించి మీరు మీ పిల్లలకు సంబంధించిన అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఆ మిస్టేక్స్ ని మళ్ళీ మీరు ఏం చేసుకోవచ్చు, ఎడిట్ చేసి కరెక్ట్ చేసుకోవచ్చు. సో అది ఏ ప్రాసెస్ ఉపయోగించి, కరెక్షన్ విండో అనే ప్రాసెస్ ఉపయోగించి. సార్ కరెక్షన్ విండో ఎప్పుడు స్టార్ట్ అవుతుంది సార్? ఇక్కడ రాసే చూడండి క్లియర్ గా, మనకి అప్లికేషన్ పెట్టడానికి లాస్ట్ డేట్ అయిపోయిన 2 డేస్ కి మనం స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఇంకేం పాయింట్స్ ఉన్నాయి? Only key points. Examination ఏం మీకు ఇందా నుంచి చెప్తున్నాను, ఏమని చెప్తున్నాను, మనం ఆన్లైన్ లో అప్లై చేసిన తర్వాత ఫిబ్రవరిలో మనం ఒక రిటర్న్ ఎగ్జామ్ రాయవలసి ఉంటుందని చెప్తున్నాం కదా. ఎస్, ఇప్పుడు రిటర్న్ ఎగ్జామ్ అనేది ఎలా ఉంటుంది, ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటుంది, టైం డ్యూరేషన్ ఎలా ఉంటుంది, దాని గురించి మాట్లాడుతున్నాం. చూడండి, డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్, ఎస్ ఫిబ్రవరి 7వ తారీఖున మనకి రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది. నెక్స్ట్ ఎగ్జామ్ డ్యూరేషన్, ఎగ్జామ్ ఎంతసేపు ఉంటుందంటే 2.5 గంటలు ఉంటుంది. Next medium of language for exam, అంటే మనకి రిటర్న్ ఎగ్జామ్ జరిగే రోజు మనకు ఒక క్వశ్చన్ పేపర్ ఇస్తారు కదా, ఆ క్వశ్చన్ పేపర్ అనేది తెలుగులో ఉంటుందా, ఇంగ్లీష్ లో ఉంటుందా, హిందీలో ఉంటుందా? సో అలాంటిది మనకి ఈ పాయింట్ లో చెప్తున్నది. ఆ పాయింట్ ఏంటంటే మీ పిల్లలకు సంబంధించిన క్వశ్చన్ పేపర్ అనేది అయితే ఇంగ్లీష్ పెట్టుకోండి, లేదు అంటే హిందీ పెట్టుకోండి, ఈ రెండిట్లో మాత్రమే ఉంటుంది. మనకి navodaya 6th class తీసుకోండి, దానికి తెలుగు ఉంటుంది. navodaya 6th class యొక్క ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ మనం తెలుగు పెట్టుకోవచ్చు. బట్ 9th class కి వచ్చి అయితే ఇంగ్లీష్ పెట్టుకోవాలి, లేదు అంటే హిందీ మాత్రమే పెట్టుకోవాలి, తెలుగు ఆప్షన్ లేదు. Next composition and nature of the selection test. So ఆ రిటర్న్ ఎగ్జామ్ ఫిబ్రవరి 7వ తారీఖున ఏదైతే రిటర్న్ ఎగ్జామ్ ఉంటుందో ఆ రిటర్న్ ఎగ్జామ్ లో మనకి ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి, ఒక్కొక్క సబ్జెక్ట్ నుంచి ఎన్ని మార్క్స్ ఉంటాయి, అలాగే ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి, అది ఈ పాయింట్ చెప్తుంది. ఇదిగోండి, మొత్తం మీద మనకి ఫిబ్రవరి 7వ తారీఖున జరిగే రిటర్న్ ఎగ్జామ్ లో 4 సబ్జెక్ట్స్ ఉంటాయి: English, Hindi, mathematics, general science. So English కి సంబంధించి 15 క్వశ్చన్స్ అడుగుతారు, హిందీకి సంబంధించి 15 క్వశ్చన్స్ అడుగుతారు, మ్యాథమెటిక్స్ సంబంధించి 35 క్వశ్చన్స్ అడుగుతారు, అండ్ జనరల్ సైన్స్ సంబంధించి 35 క్వశ్చన్స్ అడుగుతారు. అలాగే ఈ 4 సబ్జెక్ట్స్ సంబంధించి సిలబస్ కూడా మనకి నోటిఫికేషన్ లో ఇచ్చారు, అది కూడా మీకు చూపిస్తాను. నెక్స్ట్ పాయింట్ అయిపోయినా ఇంకేం పాయింట్స్ ఉన్నాయా? ఆల్మోస్ట్ పాయింట్స్ అన్ని కూడా అయిపోయినట్టున్నాయి. ఇదిగోండి, సో ఫస్ట్ ఇక్కడ నుంచి మనకి ఏంటంటే సిలబస్ స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి సిలబస్ కనబడుతుంది కదా, ఎస్ సిలబస్ స్టార్ట్ అవుతుంది. సో మీరు ఒకవేళ ఇంగ్లీష్ సంబంధించి సిలబస్ చూడాలనుకుంటే మాత్రం ఇదిగోండి, comprehension passage, word and sentence, structure, spelling, rearranging of jumbled words, passivation and degree of comparison, modal auxiliaries, use of prepositions, tense forms, reported speech. ఇది ఇంగ్లీష్ సంబంధించిన passage, I mean sorry syllabus. Next ఇది మా హిందీ.
నెక్స్ట్ ఇది జనరల్ సైన్స్. ఇదిగోండి, ఇదంతా కూడా జనరల్ సైన్స్ సంబంధించి సిలబస్. నెక్స్ట్ ఇదిగోండి, ఇది మ్యాథమెటిక్స్. సో మ్యాథమెటిక్స్ లో వచ్చి మనకి rational numbers, squares, square roots, cubes, cuboids, exponents and powers, direct inverse proportions, comparing quantities. Next percentage, profit and loss, discount, simple and compound interest, algebraic expression. Next linear equations, understanding quadrilaterals. So quadrilaterals అంటే ఏంటి? ఫోర్ సైడ్స్ ఉంటే క్వాడ్రిలేటరల్స్ అంటారు. Next mensuration, area of plane figures, next surface area, volume, cubes, cuboids, cylinder, next data handling. That's it. So ఇక్కడ దాకా అర్థమైంది కదా. అయితే ఇప్పుడు మీరు అప్లై చేయమని చెప్తున్నాను కదా, ఏది ఒకవేళ మీ పిల్లలకి వాళ్ళు ఏదైతే కండిషన్స్ చెప్పారు, ఏం కండిషన్స్ చెప్పారు? ఈ సంవత్సరం 8th class running లో ఉండాలి, అలాగే ఏజ్. ఇందాక మీకు 2 డేట్ ఆఫ్ బర్త్ చెప్పాను కదా, ఆ 2 డేట్ ఆఫ్ బర్త్ మధ్యలో మీ పిల్లల యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఉంటే అప్లై చేసుకోండి. కానీ ఈ రెండు కండిషన్స్ ఉన్నా సరే మీరు ఇంకోటి చెక్ చేసుకోవాలి. ఏంటా ఇంకోటి అంటే, అసలు మీ క్యాస్ట్ కి సంబంధించి స్కూల్లో, అదే మీ జిల్లాలో ఉన్న స్కూల్లో వేకెన్సీ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే 9th class యొక్క వేకెన్సీస్ అనేవి చాలా అంటే చాలా తక్కువ ఉంటాయి. ఎందుకు తక్కువ ఉంటాయి అంటే మనందరికీ తెలిసిందే, 6th class లో ప్రతి జిల్లాలో ఉన్నటువంటి navodaya స్కూల్లో మనకి 80 సీట్స్ ఉంటాయి. ఆ 80 సీట్స్ జాయిన్ అయిపోతారు కదా, జాయిన్ అయిపోయిన తర్వాత ఆ జాయిన్ అయిన 80 స్టూడెంట్స్ లో 6th లో కానీ 7th లో కానీ 8th లో కానీ ఎవరైనా సరే హెల్త్ ప్రాబ్లం వల్ల కానీ ట్రాన్స్ఫర్ అయిన కానీ ఇలాంటి రీజన్స్ వల్ల ఎవరైనా మానేస్తే మనకి వేకెన్సీస్ ఏర్పడతాయి, ఒకటో రెండు వేకెన్సీస్ ఏర్పడతాయి కదా. కేవలం అలాంటి వేకెన్సీస్ మాత్రమే 9th class లో ఫిల్ చేస్తారు. అంతేగాని 6th class లో 80 సీట్స్ ఉన్నట్టుగా 9th class లో 80 సీట్స్ ఉండవు. సో బిఫోర్ that apply చేయడానికన్నా ముందు మీరు ఏం చేయాలి, మీ క్యాస్ట్ కి సంబంధించి మీ జిల్లాలో ఉన్నటువంటి navodaya స్కూల్లో వేకెన్సీ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఆంధ్రప్రదేశ్, తెలంగాణ చూపిస్తాను. సో కింద మనకి వేకెన్సీ ఉంది, వేకెన్సీ డీటెయిల్స్ కింద రండి. ఇదంతా మధ్యప్రదేశ్, మనకి అక్కర్లేదు మధ్యప్రదేశ్, మన ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ చదువుకోండి ఆంధ్రప్రదేశ్. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి అనంతపూర్లో ఇదిగోండి, అనంతపూర్లో మనకి ఓపెన్. సో ఓపెన్ అంటే ఏంటి? అర్బన్ వాళ్ళు పోటీ పడచ్చు, రూరల్ వాళ్ళు కూడా పోటీ పడచ్చు. సార్ అర్బన్ అంటే ఏంటి సార్, రూరల్ అంటే ఏంటి సార్? సో మీ పిల్లలు చదివే స్కూల్ అనేది ఒకవేళ పల్లెటూరులో ఉంటే అది రూరల్ కింద వస్తుంది. అలా కాకుండా మీ పిల్లలు చదివే 8th class school అనేది సిటీలో కానీ టౌన్ లో ఉంటే అది మనకి అర్బన్ కింద వస్తుంది. సో ఇక్కడ ఓపెన్ అంటే మీనింగ్ ఏంటి? సో ఈ ఓపెన్ లో అర్బన్ స్టూడెంట్స్ పోటీ పడతారు, రూరల్ స్టూడెంట్స్ కూడా పోటీ పడతారు. అలాగే ఇక్కడ రూరల్ అని చెప్పి కొన్ని వేకెన్సీస్ ఇచ్చారు. ఈ రూరల్ వేకెన్సీస్ కేవలం రూరల్ స్టూడెంట్స్ మాత్రమే పోటీ పడతారు. క్లియర్ గా అర్థమైందా? ఇప్పుడు రండి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనంతపూర్లో ఏదైతే మనకి jnv navodaya school ఉందో ఆ navodaya స్కూల్లో సో ఇక్కడ జనరల్ లో ఒకటి ఉందండి, జనరల్ లో ఒకటి ఉంది. ఓబీసీకి అయితే అసలు లేనే లేదు, ఎస్సీకి అయితే అసలు ఒక సీటు కూడా లేదు, ఎస్సీకి కూడా ఒక సీట్ లేదు. నెక్స్ట్ రూరల్ ఏరియాలో చూస్తున్నాం. రూరల్ ఏరియాలో ఇదిగోండి జనరల్ కి లేదు, ఓబీసీకి 3 ఉన్నాయి. సో మీలో ఎవరైనా ఓబీసీ స్టూడెంట్స్ ఉంటే మాత్రం రూరల్ 3 అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఎస్సీకి ఒక సీట్ లేదు, ఎస్సీకి లేదు. సో ఈ విధంగా మీరు వేకెన్సీ తీసుకోవాలి. వేకెన్సీ ఉంటేనే అప్లై చేసుకోండి. ఒకవేళ ఓపెన్ లో ఉన్న అప్లై చేసుకోండి. మీ క్యాస్ట్ కి సంబంధించి రూరల్ లో ఉన్న అప్లై చేయండి, ఓపెన్ లో ఉన్న అప్లై చేసుకోండి. అలాగే ఇక్కడ వచ్చాను యూఆర్ ఉంది. యూఆర్ అంటే ఏంటి? Unreserved general category. So general కేటగిరీలో ఉన్న పోస్ట్ కి ఓబీసీ వాళ్ళు, ఎస్సీ వాళ్ళు, ఎస్టీ స్టూడెంట్స్ కూడా పోటీ పడవచ్చు. ఇక్కడ జీరోస్ ఉన్నాయి కదా అని చెప్పి అప్లై చేయకుండా మానకండి, అదే అప్లై చేయండి. మీకు ఏం చెప్తున్నాను, అన్రిజర్వ్డ్ లో ఉన్న సీట్లు కూడా ఓబీసీ వాళ్ళు పోటీ పడవచ్చు, ఎస్సీ వాళ్ళు పోటీ పడవచ్చు, ఎస్టీ వాళ్ళు పోటీ పడవచ్చు. నెక్స్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ఇంకోటి చూద్దాం. ఇంకోటి ఏం చేద్దాం, శ్రీకాకుళం చూద్దాం, వెస్ట్ గోదావరి చూద్దాం. సో వెస్ట్ గోదావరికి సంబంధించి ఇదిగోండి. సో మనకి డిజేబుల్డ్ సీట్స్ ఏం లేవు. నెక్స్ట్ మనకి you're unreserved 0, ఓబీసీకి ఒక సీట్ ఉందంతే, ఎస్సీకి ఒక సీట్ ఉంది, ఎస్సీకి లేవు. కానీ రూరల్ లో చూడండి, అన్రిజర్వ్డ్ 2 ఉన్నాయి, ఓబీసీ 2 ఉన్నాయి, ఎస్సీకి 2 ఉన్నాయి, ఎస్టీకి వచ్చి ఒక సీటు కూడా లేదు. సో ఈ విధంగా మీరు ఏం చేయాలంటే వేకెన్సీ చూసుకుని మాత్రమే అప్లై చేయాలి. ఒకవేళ వేకెన్సీస్ మీకు లేకుండా అప్లై చేసి మీ పిల్లలు సీట్ రాదు కదా. ఎందుకు? మీ పిల్లలకి ఎన్ని మార్కులు వచ్చినా సరే, ఎంత ఎక్కువ మార్కులు వచ్చినా ఆ స్కూల్లో మీ క్యాస్ట్ కి సంబంధించి వేకెన్సీ ఉంటేనే ఇస్తారు, లేదంటే ఇవ్వరు కదా. నెక్స్ట్ తెలంగాణ. సో తెలంగాణలో ఏవైతే navodaya స్కూల్స్ ఉన్నాయో, I mean vacancy ఉన్న navodaya స్కూల్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇవి: ఆదిలాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్, మెదక్, నల్గొండ, నిజామాబాద్, రంగారెడ్డి, వరంగల్. సో మీరు ఏం చేయాలి, వేకెన్సీస్ అనేవి చూసుకోండి, ఇక్కడ పెట్టుకోండి, ఈ విధంగా పెట్టుకోండి. ఇదిగోండి ఫస్ట్ ఆదిలాబాద్. ఆదిలాబాద్ డిజేబుల్డ్ పర్సన్ కి ఏమీ లేవు. You're unreserved అంటే జనరల్ కేటగిరీకి 1 ఉంది, ఓబీసీకి ఏమో 0, నెక్స్ట్ ఎస్సీకి ఏమో 2 ఉన్నాయి, ఎస్సీ వరకు ఒక సీటు కూడా లేదు. సో ఇది అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ ఏంటి, రూరల్. రూరల్ లో అన్రిజర్వ్డ్ 5 ఉన్నాయి, ఓబీసీకి 1 ఉంది, ఎస్సీకి 0 0 ఉన్నాయి. సో ఈ విధంగా మీరు వేకెన్సీ చూసుకుని మాత్రమే అప్లై చేయండి. సో ఇదేంటి navodaya స్కూల్స్ అంటే ప్రతి జిల్లాలో ఉన్నటువంటి navodaya స్కూల్స్ 9వ తరగతికి ఏదైతే నోటిఫికేషన్ జరిగిందో ఆ నోటిఫికేషన్ సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్. సో ఈ వీడియో అందరికీ అర్థం చెప్పనుకున్నాను. ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much and bye.